ప్రతి ఒక్కరూ దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఓకే, లైవ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు, ఓకేనా? ఇక్కడ ఈరోజు mega parents meeting mega parents meeting జరిగింది కదా. చాలామంది లైవ్ చూసేవాళ్ళు కానీ, లైవ్ తర్వాత చూస్తున్నటువంటి అభ్యర్థులు కానీ, ప్రతి ఒక్కరికి మీకు అన్ని విషయాలు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మీకు అర్థమవుతాయి. ఒకవేళ ఏదైనా అర్థం కాలేదనుకోండి, నేను మీకు మళ్ళీ చెప్తాను, చూడొచ్చు. Okay, well, very very good evening Harishma గారు. ఎస్, చాలా సంతోషం. నేను ఆల్రెడీ చెప్పాను. ఓకే, సో ఆల్రెడీ లైవ్ జరుగుతూ ఉంది. ఓకే, సో ఇక్కడ ఒకసారి వచ్చేయాలి. చాలామంది కూడా ఇప్పటికే మీకు చాలామందికి అర్థం కావాలి. ఓకే, నాగేంద్ర గారు, వైరాజ్ గారు, ఎస్, ఓకే, మనం ఇక్కడ లైవ్ జరుగుతుంది కదా. అలాగే నేను ప్రజెంట్ టెట్ బ్యాచ్ వాళ్ళకి, టెట్ బ్యాచ్ వాళ్ళందరికీ కూడా ప్రాక్టీస్లు పెడుతున్నా. At the same time S A P E physical education group వాళ్ళకి చక్కగా పెరస్పెట్ ఎడ్యుకేషను వాళ్ళ యొక్క కంటెంట్ మీద ప్రాక్టీస్ జరుగుతుంది. అదేనా? ఇదే కాకుండా డిఎస్సి వాళ్ళకి, సో నేను మ్యాథమెటిక్సు, నేను బయాలజీ, నేను నాది పీజీటీ, టీజీటీ ఉంది, ప్రిన్సిపల్ కూడా నేను ప్రిపేర్ అవుతున్నా, నేను ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కూడా నేను క్వాలిఫై అవ్వాలి. సో రేపు నాకు అలాగే కంప్యూటర్ కూడా ఉంటుంది అన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈరోజు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా నేను చెప్పలా, నువ్వు చెప్పలా, ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలియాస్ సిబిఎం వారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. ప్రతి ఏటా ఇక మెగా డిఎస్సి ఇచ్చాం, ఇక ప్రతి ఏటా కూడా మేము డిఎస్సి ఇస్తాము. అదే ఎస్ ఝాన్సీ గారు, ఓకే, సీతా పైడి గారు, గుడ్. ప్రతి ఏటా ప్రతి ఏటా మేము మెగా డిఎస్సి, మెగా కాదు డిఎస్సి ఇస్తాము. సో ఒక లక్ష్యంతో ఉన్నటువంటి అభ్యర్థులు, లక్ష్యంతో ఉన్నటువంటి అభ్యర్థులు, సో హార్డ్ వర్క్తో చేస్తాను అన్నటువంటి అభ్యర్థులు, సో జాబుని సాధించాలి అనే ఒక లక్ష్యంతో ఉన్నటువంటి అభ్యర్థులు జాబ్ క్యాలెండర్ కూడా మనకి త్వరలోనే విడుదల చేస్తాము అని చెప్తున్నారు. ఓకే, జాబ్ క్యాలెండర్ కూడా విడుదల అవుతుంది. దానికి జనరల్ స్టడీస్ అర్థం చేసుకుని చాలామంది, దానికి జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని నువ్వు చక్కగా చదవాలి. మనం చక్కగా అద్భుతంగా వీళ్ళందరికీ జాబ్ వచ్చేంత వరకు అల్టిమేట్గా నిన్ను ఒక గవర్నమెంట్ జాబులో కూర్చుని పెట్టే వరకు రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకో. గవర్నమెంట్ జాబులో కూర్చుని పెట్టే వరకు నీకు స్టేట్లో ఏ ఇన్స్టిట్యూట్ అయినా కానీ, ఏ ఆన్లైన్ అయినా కానీ, ఏ ఆఫ్లైన్ అయినా కానీ, ఎవరైనా ఎవరైనా కానీ మీకు జాబ్ వచ్చేంత వరకు ఎవరైనా ఇస్తారు. రెండు, ఫీజు కూడా ఎవరైనా ఐదు వేలు వాళ్ళు మినిమం ఫీజు అండి పదివేలు, పదిహేను వేలు, పాతిక వేలు, యాభై వేలు పెడతారు. నేను ఇక్కడ ఫీజు కూడా పెట్టలే, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టా. అది కూడా నీకు ట్యాక్స్, నాకేం అవసరం లే, మీరే ఆశ్చర్యపోతారు ఒక క్వాలిటీ ఒక క్వాంటిటీ అనేది ప్రొడ్యూస్ చేస్తున్నారు అని. అదేనా నేను గ్రూప్లో చెప్తాను. ఈరోజు ఎస్జిటి వాళ్ళు వాళ్ళు అన్నారు మీరు నిద్రపోయే టైపు కాదు. ఎస్ ఎస్ వాళ్ళందరూ వంద శాతం కరెక్ట్. నేను వాళ్ళని చక్కగా భుజాన్ని తట్టి అభినందిస్తున్నా నేనైతే, వాళ్ళందరూ కరెక్ట్. మీరు నిద్రపోరు, నిద్రపోనివ్వరు ఎవరు నేనే. అదే మీరు నిద్రపోరు, నిద్రపోనవరు, నాకు నిద్ర రాదు. కానీ ఇక్కడ మీరు పాపం చేస్తున్నారో లేదో అని చూస్తూ ఉంటాను. ఎందుకంటే గ్రూపులో అంత హార్డ్ వర్క్ ఉంటుందా అండి? అదేదా గ్రూపులో అంత హార్డ్ వర్క్ ఉంటుంది. సో నాకు చాలామంది ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని, ఎస్జిటి అని, ఎస్ఏ వాళ్ళు ఫోన్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి నన్ను గ్రూప్లో యాడ్ చేయండి, యాడ్ చేయండి. ఏంటి యాడ్ చేసేది? సో చాలామందికి ఫ్రీగా దొరికితేనండి పినాయిల్ కూడా తాగేస్తారు చాలామంది కదా. ఫ్రీగా దొరికితే పినాయిల్ కూడా తాగేస్తారు ఫ్రీగా దొరికితే. సో అందుకే నేను గ్రూపు ఇప్పుడు మనం ఒకటి, నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నా ఒకటే చెప్తున్నా మీకు, మనం ఎంతో కొంత కనీసం వంద రెండు వందలు పెట్టి కొన్నది దానికి మనం ఎస్ నా చేతి నుంచి డబ్బులు పెట్టా దానికి విలువ ఉంటుంది. ఊరికినే వచ్చేదానికి విలువ ఉండవు తెలుసా మీకు. ఎందుకంటే సో ఆ ఊరికినే కదా చేద్దాంలే చూద్దాంలే అది. అందుకే నేను గ్రూప్లోనండి నా అన్నీ ఫ్రీనే, కానీ గ్రూప్ మెయింటెనెన్స్లో ఉన్నటువంటి ట్యాక్స్ మాత్రమే పెట్టాను అంతే. అదేదా? సో నువ్వు ఎంత బాగా చదువుతావు నాకు సీన్ అర్థమైపోతుంది అక్కడ, నువ్వు ఎంత సిన్సియర్ అభ్యర్థో అర్థమైపోతుంది. రేపు నోటిఫికేషన్స్ వస్తాయి, టైం తక్కువ ఉంటుంది, సార్ టైం ఏమైనా పెంచుతారా, మళ్ళీ ఈ కథలు మొదలు పెడతారు వాళ్ళు.
నీకు ముందు నుంచి గవర్నమెంట్ చెప్తుంది, చాలా రకరకాల వ్యక్తులు చెబుతున్నారు, ఉదయం లేచిన కాడి నుంచి న్యూస్ చూస్తున్నావు కదా. కాబట్టి నీవు దయచేసి ఎప్పటి నుంచైనా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రణాళికాబద్ధంగా నేను రోజుకి నాలుగు గంటలు చదువుతా, రోజుకి ఐదు గంటలు చదువుతా, చాలు చాలు అంతే, దానికి అభ్యంతరాలు ఏమీ లేవు. సో మిగతా టైం అంతా చూసుకో, మిగతా ఏ టైం అయినా చూసుకో, అదేనా? సో నీకు ఇలాగ ఇలాగా మనకు ఒక ప్లానింగ్ ఉండాలి. నేను general studies sir, government job ఏదైనా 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 ఏది ఏదైనా సాధించాలి. అదే అదే. సో మీకు ఆల్రెడీ ఈ రోజైతే కనుక పేరెంట్స్ మీటింగ్లో చెప్పారు, ప్రతి ప్రతి ఏడాది ఉంటుంది, అలాగే మెగా మీకు డిఎస్సి ఉంటుందని చెప్పారు. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఆరులో మిస్ అయ్యిందనుకో, నువ్వు పట్టుకో వదలక, పట్టుకో వదలక, జాబు సాధించే వరకు వదిలిపెట్టకూడదు. జాబులోనికి వెళ్ళి జీతం తీసుకునే వరకు కూడా నువ్వు వదిలిపెట్టకూడదు. అది సో అది అది కమిట్మెంట్ అంటాం, దాన్ని కమిట్మెంట్ అంటాం. అదేనా? సో అది సో దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ చక్కగా మీరు అన్ని విషయాలు తెలుసుకోండి, ఓకేనా? లైవ్ తర్వాత చాలామంది చూస్తారండి, లైవ్ తర్వాత చాలామంది చూస్తారు, మళ్ళీ నాకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు. నేను సాధారణంగా ఫోన్ కాల్స్ మాట్లాడనండి, వాట్సాప్లో మెసేజ్ పెడితేనే చెప్తాను, ఫోన్ కాల్ చేస్తే నేను మాట్లాడను, నేను ముఖం మీదే చెప్తున్నాను కదా. సో ఫోన్ చేసి చీటికి మాటికి సీటికి మాటికి సీటికి మాటికి ఫోన్ లేదు అది. ఓకే, మనం కొద్దిసేపు డిస్కస్ చేద్దాం. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత తెలుగు వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, తెలుగు వాళ్ళకి సోషల్ వాళ్ళకి ఇప్పుడు టెస్టులు వస్తాయి. ఈరోజు ఎస్జిటి వాళ్ళకి మూడు గ్రాండ్ టెస్టులు, అంటే మూడు నూట యాభై నాలుగు వందల యాభై క్వశ్చన్లు పెట్టారు, నాలుగు వందల యాభై క్వశ్చన్లు. ఆల్రెడీ సోషల్ వాళ్ళకి మార్నింగ్ ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టాను, తెలుగు వాళ్ళకి కూడా ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టాను, సో మ్యాథ్స్ వాళ్ళకి కూడా నేను పెట్టాను, చెప్తున్నాను కదా అందరికీ పెట్టాను. సో ఇప్పుడు తెలుగు వాళ్ళకి ఇంకోటి వస్తుంది, ఇప్పుడు సోషల్ వాళ్ళకి కూడా ఇంకోటి వస్తుంది, అదేనా? సో రేపు ఎస్జిటి వాళ్ళకి రేపు మళ్ళీ కామన్గా రేపు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్, రేపు ఎస్జిటి వాళ్ళకి రేపు మళ్ళీ మూడు వస్తాయి, మ్యాథ్స్ వాళ్ళకి రేపు రెండు వస్తాయి మళ్ళా, ఏ తెలుగు వాళ్ళకి రేపు మళ్ళీ రెండు వస్తాయి, సోషల్ వాళ్ళకి రెండు వస్తాయి. చూడండి అదే అది.
ఎందుకంటే నాకు ఒక ప్లానింగ్ ఉంటుంది, అర్థమైందండి? సో నాకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది కాబట్టి ఆ ప్లానింగ్ ప్రకారమే నేను ముందుకు వెళతాను ఏదైనా కానీ. సో మీకు కొన్ని నేను కొన్ని కొన్ని చదివాను, గతంలో చదివాను. మనం ప్రతిరోజు డిస్కస్ చేస్తున్నాం కదా, ప్రతిరోజు చాలా విషయాలు మనం నేర్చుకోవాలండి, చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. సో సహజంగా నాకు తెలిసినంత వరకు లైవ్లో కూర్చున్నటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు కదా. హరిష్మా ఉన్నారా? హరిష్మా ఒకరు దోస్తులు హరిష్మా, తర్వాత మన ఝాన్సీ గారు ఉన్నారా? నాగేంద్ర, ఎస్, చాలామంది ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. క్రాంతిమోహన్. ఇప్పుడు మనకి ఉన్నటువంటి వాళ్ళు సరోజ గారు వచ్చారా? భారతి గారు, ఎస్, భారతి గారు కూడా వచ్చారు. పేర్రాజు గారు ఉన్నారు, గుడ్. సో అందరూ ఉన్నారు ఉన్నారు కదా. సరదాగా పిలుస్తున్నప్పుడు రెస్పాండ్ అవ్వండి చక్కగా. మనకి మొత్తం ఈ భూ ప్రపంచం మీద ఉన్నటువంటి వాళ్ళు తెలివిగల వాళ్ళు ఎవరో తెలుసా మీకు? అది ఎనిమల్స్లో కూడా ఉన్నటువంటి జంతువులు కానీ, పక్షులు కానీ, సరీసృపాలు కానీ, వాటన్నిటిలో మొత్తం తెలివిగల వాళ్ళు ఎవరు? మాట్లాడరా? ఝాన్సీ గారు ఉన్నారా? హరిష్మా హరిష్మా గారు ఉన్నారా? ఏంటో చాలామందికి తెలియదు అనుకుంటా, నేనేదో ఐఏఎస్ అడిగే క్వశ్చన్ అడిగినట్లు సింపుల్గా చక్కగా ఆలోచించింది. తప్పేముంది? తప్పొచ్చినా కానీ తప్పేముందా? ఏం లేదు కదా, నథింగ్ కదా అది. అలాగే రేష్మ, రేష్మ వచ్చిందా? రాలేదనుకుంటా. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను అడిగిందేంటి, మొత్తం అన్నిటిలోకెల్లా తెలియగల వాళ్ళు ఎవరో, తెలియగల వాళ్ళు అంటే మామూలుగా సైన్స్ భాషలో అయితే కనుక తెలియగల వాళ్ళు మానవులు, సైన్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మానవులు. కానీ అందరికంటే తెలియగల వాళ్ళు ఎవరు అంటే చీమలు. అదే నేను క్లారిటీ చెప్తాను, క్లారిటీ చెప్తాను. అందరికంటే తెలియగల వాళ్ళు ఎవరు అంటే చీమలు, చీమలు, యాంట్స్. అదే యాంట్ అనమాట, చీమలు. ఎందుకు చీమలు అంటే మీరు చూడండి వాటిని చక్కగా ఎంత అవి వెళుతున్నప్పుడు, చీమలు వెళ్తున్నప్పుడు వాటికి దారి మధ్యలో ఏదైనా ఏదైనా ఆటంకం కలిగించే విధంగా వస్తూ ఉందనుకో, ఈ చీమల దండన్ని చీమల దండన్ని కలిపి ఏం చేస్తాయండి, చక్కగా అవన్నీ తీసుకెళ్ళి పక్కన పడేస్తాయి. ఇవన్నీ కలిపి తీసుకెళ్ళి పక్కన. ఎప్పుడైనా మీరు చూసారా ఏంటండి? ఎప్పుడైనా చూసారా మీరు? చూడలేదా మిత్రులారా? దయచేసి గుర్తుపెట్టుకోండి. చూసారా? చీమలన్నీ ఏం చేస్తాయి? ఇవన్నీ తీసుకెళ్ళి పాడేస్తాయి, అదే పడేసేస్తాయి, పక్కన పడేస్తాయి. చీమలన్నీ కలిపి ఐక్యమత్యము అంటాం. యూనిటీ, యూనిటీ ఆఫ్ స్ట్రెంగ్త్ అక్కడ ఉంది మనకి, ఐక్యమత్యం కదా. ఇక నెక్స్ట్ తర్వాత చూడండి, ఈ చీమలో ఎంత తెలివిగలవంటే వచ్చేది వర్షాకాలం తెలిసి, వాటికి వచ్చేది వర్షాకాలం తెలిసిండి కూడా అవి ఆహారాన్ని చక్కగా సేకరించుకుంటాయి. వాటికి ఉండేటువంటి తెలివితేటలు, జ్ఞానం ఎవ్వడికి ఉండదు. అవి అంతటి జ్ఞానాన్ని కలిగి చూడండి. అందుకనంట పక్షు మనం చూస్తుంటేనండి కొన్ని కొన్ని ఆ పక్షులను చూస్తున్నా, అలాగే జంతువులను చూస్తున్నా కానీ మనకు మోటివేషన్ అయ్యే తెలుసు మీకు. చాలామంది ఈ విషయాలు తెలుసుకోండి. ఆ చీమలు ఎంతలాగా, ఆ చీమలు అండి ఎంత ఎలాగా అవి అవి కష్టపడతా ఉన్నాయో, రాబోయే కాలానికి ముందుగానే ఒక ప్రణాళిక. మరి నీకెంత చెబుతున్నాం కదా, నీకెంత చెబుతున్నాం కదా, నీకు సిలబస్ నీకు ఇచ్చేసాం కదా, పుస్తకాలు నీ దగ్గర ఉన్నాయి కదా, సో నీ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉన్నది కదా, మరి నీకు ఎందుకు అంత బద్ధకం? మరి నీకు ఎందుకు అంత బద్ధకం? చీమలు చూడు, రాబోయేది వర్షాకాలం తెలుసుంటే కూడా చక్కగా చీమలు ఏం చేస్తున్నాయంటే ఎంత కష్టపడుతున్నాయి అవి. ఎంత కష్టపడతాయో అంత సుఖపడతాయి అవి. ఎంత కష్టపడతాయి అంత. సో నీవు ఇప్పుడు ఎంత బాగా కష్టపడితే రేపు జాబ్ వచ్చిన తర్వాత అంత హ్యాపీగా ఉంటా ఉంటావు. అందుకని చీమలు చూస్తుంటే కూడా మనకు ఒక పాఠం కనబడుతుంది. సో అలాగే మీరు చూడండి, సో కలువ పువ్వు ఉంది కదా, లోటస్, లోటస్ కలువ పువ్వు ఉంది తెలుసా మీకు? చాలామంది తెలుసా అండి లోటస్ కలువ పువ్వు, కలువ పువ్వు ఉంది కదా. ఈ కలువ పువ్వు, ఈ లోటస్ అండి, చక్కగా అది ఎక్కడ ఉంటుంది లోటస్? అసలు మీరు చక్కగా తెలుసుకోవాలి. లోటస్ ఎక్కడ ఉంటుంది, ఈ కలువ పువ్వు ఎక్కడ ఉంటుంది? బాగా బురద బురద ఉంటుంది చూసారా, బురద మురికి ఉంటుంది కదా. ఈ కలువ పువ్వు చక్కగా అక్కడ మొలుస్తుందండి, అక్కడ విరచిల్లబడుతుంది. కానీ ఆ ఏరియా అంతా కూడా ఎలా ఉంటుందంటే దట్ అసలు చాలా అంత మురికి ఎక్కడ ఉండదు. కానీ అది ఎక్కడ పెరుగుతుంది, అది ఎక్కడ పెరుగుతుంది? కానీ ఆఖరికి కలువ పువ్వు ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆ కలువ పువ్వు ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఎక్కడికి వెళ్తుంది? దేవుడి దగ్గరికి వెళ్తుంది. చూడండి, ఆ కలువ పువ్వు ఎక్కడికి వెళ్తుంది? దేవుడి దగ్గరికి వెళ్తుంది. దానికి ఎన్నో కష్టాలు, ఆ బురద, మురికి. సో నువ్వు కూడా అంతే, నువ్వు కూడా అంతే. నీకు తెలుసో లేదు, నువ్వు ఒక మురికి కూపంలో ఉండిపోయావు. నువ్వు ఒక అంధకారం అనబడుతున్నటువంటి ఒక మురికి కూపంలో నువ్వు అక్కడ ఉండిపోయావు వాళ్ళ దగ్గర. సో నిన్ను చదవనకుండా చేసేటువంటి వాళ్ళు, సో నిన్ను చెడగొట్టేసేటువంటి వాళ్ళు, అనరాని మాటలు అనేటువంటి బ్యాచ్లు, వాళ్ళందరూ ఉన్నటువంటి ఆ గుంపులు, ఆ గుంపులో నువ్వు ఉన్నావు, ఆ గుంపులో నువ్వు ఉన్నావు. ఆ గుంపు ఈ మురికి మురికి వాటర్ మీరు చూడండి, కలువ పువ్వు మీద ఎన్ని నీళ్లు మురికి నీళ్ళు వేసినా కానీ, ఎన్ని మురికి నీళ్ళు వేయండి కలువ పువ్వు మీద మురికి నీరు ఎన్ని వేసినా కానీ ఉంటాయి దాని మీద? నథింగ్, అసలు ఉండవు. తెలుసా మీకు? అస్సలు ఉండవు దాని మీద. అంటే నీ మీద ఎంతమంది రకరకాలుగా నిన్ను అంటున్నా, హింసిస్తున్నా, ఇసికిస్తున్నా, అంటున్నా, నథింగ్. కలువ పువ్వు ఏముందో దులుపుకుంది అలాగా. కలువ పువ్వు మీద ఏ చెత్త వాటర్ లేదో, నేను ఎంతమంది తిట్టినా కానీ అసలు పట్టించుకోవద్దు, ఫస్ట్ అస్సలు పట్టించుకోవద్దు. అదేనా? ఎస్, చాలామంది మీరు రెస్పాండ్ అవ్వండి, ప్రతి ఒక్కరు అవ్వండి, అన్ని విషయాలను తెలుసుకోండి చక్కగా. ఎస్, ఇక్కడ మనకి చక్కగా అర్థం కావాలండి. మరొక విషయాన్ని నేను చెప్పి సెషన్ని నేను త్వరగానే క్లోజ్ చేసేస్తాను, ఓకేనా? మరొక విషయం చెప్పి నేను అంటే గుర్తు వస్తుంది చాలా విషయాలు నేను ఎప్పుడో చదివాను, ఎప్పుడెప్పుడో చదివాను చాలా విషయాలు. జ్ఞప్తికి తెచ్చుకుని ప్రతి విషయాన్ని కూడా ఏం చేస్తానంటే చక్కగాను వాటిని చెప్తా ఉంటాను. మీకు కొండ సారేపత్తి మీద కుమ్మరి వాళ్ళు చక్కగా కుండలు తయారు చేస్తారు కదా, కుండలు తయారు చేస్తారు సారేపత్తి మీద అంటాం, కుండలు చక్రం. సో చక్రం మీద కుండలు తయారు చేస్తుంటే అసలు సహజంగా కుండ ఎంత ఫీల్ అవుతుందో తెలుసా?
ఏమన్నా అందరూ ఉన్నారా? ఒకసారి ప్రతి ఒక్కరు ఎవ్రీబడి అందరూ ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి. ఎవ్రీబడి అందరూ అందరూ మన వాళ్ళందరూ బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా మీరు రెస్పాండ్ అవ్వండి. వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే అదే మీరు రెస్పాండ్ అయితే మీకు అర్థమైపోద్దండి. అదేదా అర్థమైపోద్ది. అది రెస్పాండ్ అవ్వాలి. భారతి గారు ఓకే సార్, ఓకే. ఇక్కడ ఈ కుండ తయారు చేసేటప్పుడు ఫస్ట్ కుమ్మరి వాళ్ళు ఏం చేస్తారు, మట్టిని, సో ఒక పెద్ద మట్టి గడ్డని పెద్ద మట్టి గడ్డని తవ్వి తవ్వుతుంటే మట్టి అనుకుంటుంది. సో దేవుడికి ప్రార్థన చేస్తుంది అనుకోండి, అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. అదే దేవుడికి ఏమంటుంది, సో దేవుడా చూడు ఇతడు నన్ను మట్టిని ఇలాగా గడ్డ పలుకుతో గడ్డ పలుకుతో ఎలా అంటున్నాడు చూడు, నాకు దెబ్బలు తగులుతున్నాయి అంటే దేవుడు అన్నాడు, నీ మంచి కోసమే కంగారు పడక అన్నాడు. నీ మంచి కోసమే కంగారు పడక అన్నాడు. రెండోసారి ఆ మట్టిని తీసుకొచ్చిన తర్వాత ఆ మట్టిని అమాంతంగా నెత్తి మీద పెట్టుకుని ఈ పైన పెట్టుకుని అలాగ కిందేసాడు, అలాగ కిందేసాడు మట్టిని. దేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏమంటుంది, దేవుడా ఈ చూడు ఎంత పైనుంచి కిందకి పడేసాడో, నాకు దెబ్బలు తగిలినాయి అన్నాడు. నీ మంచి కోసమే అని చెప్పాడు. మళ్ళా ఆ మట్టిని కింద వేసిన తర్వాత గుణపంతోనూ లేదా గడ్డ పలుకుతో గడ్డ పరత ఏం చేశాడు, అటు ఇటు అంటూ సో నీళ్ళతో నీళ్ళు వేస్తున్నాడు. వెంటనే దేవుడితో అందే, దేవుడా ఈ నరుడు చూడు, ఇతడు ఆ నీళ్ళు వేసి నన్ను అటు ఇటు వాయం చేస్తున్నాడు, చాలా ఇబ్బందిగా ఉంది, నీ మంచి కోసం అని చెప్పి. తర్వాత మళ్ళా ఆ మట్టిని మట్టి నానిన తర్వాత ఏం చేస్తాడు, కాళ్ళ కిందేసి కస్సా పిస్సా కిస్సా పిస్సా కస్సా పిస్సా కస్సా పిస్సా కస్సా ఓ తొక్కుతున్నాడు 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 కదా, ఓ తొక్కుతున్నాడు. తొక్కుతుంటే తొక్కుతుంటే దేవుడు అంటుంది, దేవుడా నన్ను తెగ తొక్కేస్తున్నాడు, చాలా నొప్పి వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇది సో మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీకు ఆ సిగ్నల్స్ సిగ్నల్స్ ప్రాబ్లమ్స్గా ఉన్నాయి కదా, సిగ్నల్స్ ప్రాబ్లమ్స్గా ఉన్నాయి, అయినా టెన్షన్ పడకండి, జాగ్రత్తగా వినండి. చెప్పే ప్రతి విషయం కూడా మీకు చాలా అద్భుతంగా వస్తాయి, అర్థమవుతుంది అది. సో ఎప్పుడైతే ఓ తొక్కుతున్నాడో తొక్కిన తర్వాత ఎంత మట్టి గడ్డ పట్టుకెళ్ళి మెత్తని మట్టిని ఏం చేశాడు, చక్రం మీద వేసి ఇలా తిప్పుతున్నాడు. దేవుడా నా కళ్ళు తిరిగిపోతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి అంటుంది. అదేనా? సో కళ్ళు తిరిగిపోతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి అంటే వెంటనే అన్నాడు, నీ మంచి కోసమే అన్నాడు. ఏం మంచో ఏంటో తెలియదు, కళ్ళు తిరిగిపోతున్నాయి అంటే ఈసారి ఆ కొండ లైన్గా రాదు కదా చేసేటప్పుడు, ఒక ఆ పక్కన ఉన్నటువంటి అటు వెళ్ళటమా ఇటు వెళ్ళటం అంటే ఇప్పుడు కొండను ఏం చేస్తున్నాడు, నెట్టి మీద టిక్కు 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 కొడుతున్నాడు. ఆ కొండను కొడుతుంటే దేవుడు దేవుడు కొట్టేస్తున్నాడు, నన్ను గట్టిగా కొట్టేస్తున్నాడు అన్నాడు. మళ్ళా కొండ చక్క నీట్గా తయారైపోయిందండి. కొండ చక్క నీట్గా రెడీ అయిపోయింది, తయారైపోయింది. ఇప్పుడు కొండ తయారైపోయిన తర్వాత ఏం చేస్తారు, కొండని తీసుకెళ్ళి చక్కగా ఎండలో పెడుతున్నాడు. ఎండలో ఎండలో పెడుతున్నాడు, ఆరాలి కదా. ఎండలో పెడితే దేవుడు అన్నాడు, దేవుడా కాపాడు, ఏంటి నాకు ఎంత మండిపోతుంది ఎండ, నా పరిస్థితి ఏంటంటే నీ మంచి కోసమే అన్నాడు. చక్కగా కొండ చక్క నీట్గా ఎండిపోయిందండి, చక్క చాలా బాగుంది, చక్కగా ఉంది. ఇప్పుడు ఆ కొండను తీసుకొచ్చి ఈ కొండను తీసుకొచ్చి ఏం చేశారు, మళ్ళీ ఎర్ర ఎర్రగా ఎర్ర ఎర్రగా కాల్చాలి కదా, కాల్చాలి, కొండను కాల్చాలి. ఇప్పుడు ఎర్రగా కాలిస్తే అంటుంది, దేవుడు నన్ను కాల్ చేస్తున్నాడు, కాల్ చేస్తున్నాడు, కాలిపోతున్నా కాలిపోతున్నా కాలిపోతున్నాడు అంటే నీ మంచి కోసమే, టెన్షన్ పడక, బాధపడక, భయపడక అంటుంది. అదే నీ మంచి కోసమే. ఏం మంచి ఏంటో తెలియదు, నన్ను కాల్ చేస్తున్నాడు, అంత కాలిపోతున్నాను నేను, నా పరిస్థితి ఏంటి అని కొండ మళ్ళీ ఫీల్ అవుతుంది. సో ఇప్పుడు కొండ చక్కగా కాల్ చేసిన తర్వాత ఏం చేశాడు, కొండను తీసుకొచ్చి మార్కెట్లో పెట్టాలి కదా, మార్కెట్లో పెడుతున్నాడు. మార్కెట్లో పెడితే ఇప్పుడు నీలంటోడు నాలంటోడు వచ్చి ఏం చేస్తాడు? ఇప్పుడు నీలంటోడు నాలంటోడు వచ్చి ఏం చేస్తాడు, కొండని టిక్ టిక్ అని కొడుతున్నాడు, మొట్టికాయలు వేస్తున్నాడు. మళ్ళీ అంటుంది, దేవుడా నాకు మొట్టికాయలు వేసేస్తున్నాడు, ఏంటిది ఇది అంటే టిక్ టిక్ మనం ఓటుకుండా గట్టకుండా చూస్తాం, ఇలా కొట్టు చూస్తాం అదే. అలాగే టిక్ టిక్లు ఆడుతుంటే దేవుడా నాకు తైలేస్తున్నాయి, మొట్టికాయలు వేసేస్తున్నారంటే నీ మంచి కోసమే అన్నాడు. సో ఎవరో ఇప్పుడు కొండను కొనుక్కుని చక్కగా తీసుకుని వెళ్ళి తీసుకుని వెళ్ళి ఆఖరికి ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పెడతాడు, చక్క భద్రంగా దాన్ని చూడండి, కొండను కొనుక్కుని దాన్ని భద్రంగా తీసుకుని వెళ్ళి దాంట్లో మంచినీళ్ళు వేసి, అదేనా నీళ్ళు వేసి దాన్ని ఏం చేస్తున్నాడు, ఒక చోట్ల మూలన అలాగా పెడుతున్నాడు. ఎవ్వరు రాని చోటుకి, ఎవ్వరు రాని ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఏం చేస్తున్నాడు, చక్కగా లోపల లోపల పెడుతున్నాడు అండి. ఎవ్వరు రారు, ఎవ్వరు రారు, చల్లగా ఉంటుంది. అంటే ఒక కొండ, ఆ మట్టి కొండ ఎన్ని బాధలు పడ్డది, మీకు అర్థమైందా? ఆ మట్టి కొండ ఎన్ని బాధలు పడ్డదండి. అన్ని బాధలు అనుభవిస్తేనే కానీ చిట్ట చివరికి వెళ్ళి ఏం చేసింది, ఒక చోట మూలన కూర్చుని చల్లగా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాం.
నువ్వు నువ్వు కష్టపడకుండా, నువ్వు హార్డ్ వర్క్ చేయకుండా, గుర్తుడిగో, నువ్వు కష్టపడకుండా నువ్వు హార్డ్ వర్క్ చేయకుండా ఉద్యోగం రమ్మంటే వస్తుందా? రాదు. హార్డ్ వర్క్ చేసేస్తున్నాను అని నువ్వు అనుకుంటే అది కరెక్ట్ కాదు. హార్డ్ వర్క్ నువ్వు చేసేస్తున్నాను అని అనుకోవద్దు, అసలు అలా అనుకోవద్దు, అంతే. అదేనా? హార్డ్ వర్క్ చేస్తేనే జాబ్ వస్తుంది, నువ్వు కష్టపడితేనే జాబ్ వస్తుంది. చూడండి, కొండ ఎంత కష్టపడ్డది, ఎన్ని అవమానాలు పడ్డది, ఎన్ని తిట్లు పడ్డది, ఎన్ని దెబ్బలు పడ్డాయి, అన్నీ పడి లేచి పడి లేచి పడి లేచి ఆఖరికే మనం చూస్తున్నాం ఆ కొండని ఏం చేస్తుంది, చక్కగా చక్కగానండి ఆ కొండ అద్భుతంగా తయారైంది. ఆ కొండ అద్భుతంగా తయారైంది. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా చక్కగా అన్ని విషయాలు మీరు తెలుసుకోండి. ఇప్పటికైనా వాస్తవ విషయాలన్నీ కూడా చక్కగా మీరు తెలుసుకోండి. మనం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఎంతోమంది నిందించి అవమానించి అన్నీ అన్నా కానీ కానీ ఒకరోజు దగ్గరగా ఉంది, ఒకరోజు దగ్గరగా ఉంది. అది నీకు మాత్రమే తెలుసు, అది నీకు మాత్రమే తెలుసు. ఒకరోజు దగ్గరగా ఉంది అన్న విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు టెన్షన్ పడకండి. అదే నేను ఇవన్నీ ఎప్పుడో చదివానండి, ఎప్పుడో చదివాను ఇవన్నీ. అందుకే నాకు చక్కగా ప్రతి విషయం కూడా గుర్తుంది. నేను మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఏమంటే మనల్ని ఎవరో మోటివేట్ చేయవసరం లేదు, అదే మనల్ని ఎవరో మోటివేట్ చేయవసరం, మనకు మనమే మోటివేట్ అవ్వాలి, మనకు మనమే చదవాలి, మనకు మనమే ప్రాక్టీస్ చేసుకోవాలి, మనకు మనమే జాబ్లోకి వెళ్ళాలి. ఎవరైతే ఇలా అన్ని కోణాలతోనూ ఆలోచించుకుంటారో వాళ్ళకి నిజంగా వాళ్ళకి నిజంగానూ ఎవరేం చెప్పవసరం లేదండి. ఎస్ వాళ్ళే అనుకుంటారు అదే ఇది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ మీరు టెన్షన్ పడకండి, దయచేసి చదవండి, ప్రాక్టీస్ చేయండి. అలాగే ఒకవేళ ఎవరైనా కొత్తగా చూస్తూ నేను ఫిజికల్ ఎడ్యుకేషన్కి సార్, నేను డిఎస్సికి sir, school assistant, S G T, Hindi, Urdu నేను ప్రిపేర్ అవుతాను కానీ అది ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియట్లేదు, నేను ప్రిపేర్ అవుతున్నాను కానీ సో ఏ విధంగా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు, నాకు ఒక గైడ్ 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 నీకు ఒక గైడ్ ఉండాలి. నీకు ఆ గైడ్ ఉంటేనే ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు. అర్థమైందండి? సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి వాస్తవ విషయాలను, మీరు ఆలోచన చేయండి. సో ఓకే, thank you అండి.